మాజీ ఎమ్మెల్సీ కవిత గారు నిస్సిగ్గుగా మాట్లాడింది. కొరివిదయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఆ కొరివిదయ్యంలాగా ఆమె మాటలను మరి సమాజం అంతా కూడా తలదించుకునే రకంగా ఉన్నది. ముఖ్యంగా బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా, యావత్ తెలంగాణ సమాజం కూడా ఈ మాటలను తీవ్రంగా ఖండిస్తా ఉన్నారు. కవితమ్మ తిన్నింటి వాసాలు లెక్కబెట్టే విధంగా కన్న తల్లి లాంటి పార్టీని, పార్టీ అధినేత కన్న తండ్రి అటు కేసీఆర్ గారిని, అటు కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని విమర్శిస్తూ మాట్లాడడం అంటే నీతో ఎవరున్నారు, ఎవరు మాట్లాడిస్తున్నారో స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. జూబ్లీ ఎన్ని జూబ్లీహిల్స్ ఎన్నికల విషయమై మీరు మాట్లాడిన విధానం, మీ మాటలు కావచ్చు, మీ ట్వీట్లు కావచ్చు, ఎంత అవమానకర రీతిలో మీరు మాట్లాడారు. మీ పార్టీ ఎన్ని చేసింది మీకు? పార్టీ పేరు మీద పార్లమెంట్ సభ్యురాలయ్యారు. మరొకసారి అవకాశం ఇస్తే మీ యొక్క అవినీతి వల్ల నగర దుకాణాలు, జ్యువెలరీ షాపులలో పోయి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ అడ్డమైన దందాలన్నీ చేసి ప్రజాదరణ కోల్పోయి రెండు వేల పంతొమ్మిదిలో యావత్ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ సుమారు వంద సీట్లు గెలిస్తే మీరు పోటీ చేసిన నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో అన్ని అసెంబ్లీ సీట్లు గెలిచినా మీరెందుకు ఓడిపోయారు? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దయ్యాలు వాయిదాలు వల్లించినట్టు కొరివి దయ్యంలా మోపై ఇవాళ కన్న తల్లి లాంటి పార్టీని, అటు తండ్రిని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎంపీగా ఓడిపోతే కూడా తల్లిగారి దగ్గర పోయి ఏడిస్తే మరి కేసీఆర్ గారు మరి ఎమ్మెల్సీ ఇచ్చి కూడా నీకు పార్టీ ఆదరణ చూపించారు. అట్లాంటి పార్టీ మీద నోరు పారేసుకుంటారా మీరు? జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత మీరు పెట్టిన ట్వీట్లు కావచ్చు, మాటలు కావచ్చు, మాకు అనిపిస్తా ఉన్నది జూబ్లీహిల్స్ ఫలితం తర్వాత సంతోషంగా ఉన్నది ఇద్దరే ఇద్దరు ఈ రాష్ట్రంలో. నువ్వు ఇక నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా అంటావు. ఇక్కడ కన్న తండ్రి కేసీఆర్ గారిని, తోడబుట్టిన కేటీఆర్ గారిని, కేసీఆర్ దైవంగా పార్టీ ఊపిరిగా బతుకుతున్నటువంటి హరీష్ రావు గారి మీద దుమ్మెత్తిపోస్తావు. చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్న నీ ద్వంద్వ నీతి ఏందో, నీ యొక్క ఎజెండా, సీక్రెట్ ఎజెండా ఏందో. రేవంత్ రెడ్డి మెప్పు కోసం, కాంగ్రెస్ పార్టీ మెప్పు కోసం నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా అంటే తెలంగాణ శ్రేణులు ఎక్కడ కూడా ఊరుకోరు, తెలంగాణ సమాజం కూడా హర్షించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక కాళేశ్వరం గురించి మాట్లాడతావు, నీకు తెలుసో తెలియదో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి పూర్తి.